నియంత్రణ రేఖకు ఆవలి వైపు నుంచి Pakistan భారీ స్థాయిలో షెల్లింగ్ కు పాల్పడుతోంది. ఉరి, జమ్మూ కశ్మీర్ ప్రాంతాల్లో ఈ షెల్లింగ్ తీవ్రత ఎక్కువగా కనిపిస్తోంది. ఆయా ప్రాంతాల్లో ప్రజలు ఇళ్లను ఖాళీ చేసి వెళ్లిపోతున్నటువంటి దృశ్యాలు చూడొచ్చు. మరొక వైపు Pakistan తో సరిహద్దు పంచుకుంటున్నటువంటి రాష్ట్రాల్లో ప్రభుత్వాలన్నీ కూడా అప్రమత్తమయ్యాయి. రాజస్థాన్లో 1037 కిలోమీటర్ల మేర పాక్ సరిహద్దును సీల్ చేసేశారు. బోర్డర్ దగ్గర ఎవరైనా సరే అనుమానాస్పదంగా కనిపిస్తే వెంటనే కాల్చివేయాలని ఉత్తర్వులు జారీ చేశారు. ఇక భారత వాయుసేన పూర్తి అలర్ట్ గా ఉంది. పంజాబ్ సరిహద్దుల్లోని 6 జిల్లాల్లో స్కూళ్లను మూసివేశారు.
क्या पाया उनका चिकन बतराना शॉर्ट।
నియంత్రణ రేఖకు అవతలి వైపు నుంచి Pakistan భారీ స్థాయిలో షెల్లింగ్ కు పాల్పడుతోంది. ఉరి అలాగే జమ్మూ కశ్మీర్ ప్రాంతాల్లో ఈ షెల్లింగ్ తీవ్రత ఎక్కువగా ఉంది. ఆయా ప్రాంతాల్లో ప్రజలు ఇళ్లను కూడా ఖాళీ చేసి వెళ్లిపోతూ ఉన్నారు. మరొక వైపు Pakistan తో సరిహద్దు పంచుకుంటున్నటువంటి రాష్ట్రాల్లో ప్రభుత్వాలన్నీ కూడా అప్రమత్తమయ్యాయి. రాజస్థాన్లో 1037 కిలోమీటర్ల మేర పాక్ సరిహద్దును ఇప్పటికే సీల్ చేశారు. అలాగే బోర్డర్ దగ్గర ఎవరైనా సరే అనుమానాస్పదంగా కనిపించినా కాల్చివేయాలని ఉత్తర్వులు జారీ చేశారు. ఇక భారత వాయుసేన పూర్తి అప్రమత్తంగా ఉంది. పంజాబ్ సరిహద్దుల్లోని 6 జిల్లాల్లో స్కూళ్లను మూసివేశారు.
तस्वीरें ये बताने के लिए काफी है कि कल किस तरीके से।